Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి స్టాకు గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, చిన్న మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే ఈరోజు 20 తారీఖు 8వ నెల 2025 బుధవారం కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు అయితే 650 అట్లా పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూశారు కదా, వీడియో అంతా నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి ఆల్ అండ్ బెల్ బెల్ చేశారంటే ఆ వెంటనే మీకు అందరికంటే ముందుగా వీడియో అయితే.